Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, Ashadha Amavasya రాబోతుంది మనకి ఇంకా కొన్ని రోజుల్లో. ఈ Ashadha Amavasya యొక్క విశిష్టత గురించి, ఆ రోజు ఆచరించాల్సిన విధి విధానాల గురించి వివరించండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, అమావాస్య ఆషాఢమాసము అమావాస్య.
ఉమ్.
ఇక్కడ అమావాస్య ఒకటే అని కాదు కానీ అప్పటికే దక్షిణాయనం అనేటువంటిది కూడా వచ్చి ఉంటుంది.
ఉమ్.
అయనము మార్పు జరిగినది.
ఆహా.
ఇంతవరకు ఉత్తరాయణం, ఇప్పుడు దక్షిణాయనం అనేటువంటిది.
అవును.
ఇప్పుడు ఆషాఢమాసము, ఆషాఢమాసములో ఉండేటువంటి ప్రాధాన్యతలు అన్నీ కూడా ఏదో గుప్త నవరాత్రులని, తొలి ఏకాదశి అని ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి.
అవును.
ఇంకా ఆషాఢమాసము అమావాస్య చివరి రోజు కాబట్టి అమావాస్య తర్వాత వెంటనే శ్రావణ మాసము ప్రారంభం అవుతుంది.
ఉమ్. ఆ.
ముందు రోజు అమావాస్య అంటే ఏ అమావాస్యకైనా ఇక్కడ
ఉమ్.
నిజానికి మాతృ సంబంధమైనటువంటివి కాబట్టి చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మాత అంటే అమ్మవారి యొక్క ఆషాఢం అంటే బోనాలు జరగటము, గుప్త నవరాత్రులు, ఇవన్నీ కూడా స్త్రీమూర్తికి ప్రాధాన్యతతో కూడుకున్నటువంటివి.
అవును.
నెక్స్ట్ శ్రావణ మాసం కూడా అమ్మవారిదే.
ఉమ్.
అయితే ఈ అమావాస్య అని వచ్చేటప్పటికి ఎప్పుడైనా అమావాస్య రోజు అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి, మిగతా రోజులు అన్నీ కూడా ఏవి చేసుకున్నా కాలం చేసినటువంటి వాళ్ళ కోసము అమావాస్య అనేటువంటిది చాలా ముఖ్యం.
ఉమ్. ఆ.
చనిపోయినటువంటి వాళ్లకు మనము చేసుకునేటువంటి కార్యక్రమాలకు చాలా అతి ప్రాధాన్యతతో కూడినటువంటిది.
ఉమ్.
ఇక్కడ అమావాస్య అంటేనే, అమావాస్య తిథి వచ్చింది అని అంటేనే అపరాహ్న వేళలో మామూలుగా ఈ కాలం చేసినటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ వాళ్లకు మనము చేయవలసినటువంటి విధి విధానాలు ఏమి అనేటువంటిది చూసుకుంటాము.
అవునండి.
ఈ పితృదేవతల యొక్క దోషము అంటే ఏదో తల్లిదండ్రులకు చేసుకోవడం ఒకటే అని కాదు. పితృదేవతల యొక్క దోషం అనేది అది వంశపారపర్యముగా వస్తూ ఉండేటువంటివి, వాళ్ళు చేసినటువంటివి కొన్ని తెలిసో తెలియకో చేసినటువంటి వాటి వలన పిల్లలు ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి దానికి వచ్చేటువంటివి ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
దీన్ని పూర్వముగా జాతకాల్లో లోతుగా పరిశీలన చేస్తే తెలుస్తాయి ఎటువంటివి దోషాలు ఏమిటి అనేటువంటివి.
ఆ!
వాటికి సంబంధించినటువంటివి ఇవన్నీ కూడా ఈ అమావాస్య నాడు ఏ అమావాస్య అయినా సరే, ఒక ఆషాఢ అమావాస్య ఒకటే గొప్పది, మిగతా అమావాస్యలన్నీ కాదు అనేటువంటిది కాదు.
ఆ!
నా దృష్టిలో ఏ అమావాస్య అయినా అమావాస్య అమావాస్య.
ఓకే.
నిజానికి
హ్మ్.
మనం ఏదో చెప్తూ ఉంటాం, ఇది అన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చింది, ఇన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చింది, ఏదో గొప్పది. అన్నీ గొప్పవే తల్లి.
అవునండి. ఆ!
ప్రపంచంలో మనకు ఉండేటువంటి రోజులలో భగవంతుడు మనకు మూడు మూడు వందల అరవై ఐదు రోజులు ఇస్తే ఏది గొప్పది కాదని చెప్తాము, ఏది పనికిరాదని చెప్తాం.
హ్మ్. అవును.
చేసుకునే కార్యక్రమాలను బట్టి దేనికి ఏది అని మనం నిర్ణయించుకుంటాం ఎప్పుడు కూడా.
హ్మ్.
దాంట్లో భాగంగానే అమావాస్య నాడు పితృదేవతలకు సంబంధించినటువంటివి ఏదైనా ఎవరికైనా బ్రాహ్మణులను పిలిచి కాస్త తర్పణం వదులుకోవటము, వాళ్లకు కాస్త అపరాహ్న వేళలో పన్నెండు గంటలు దాటిన తరువాత ఇలా ఆకాశము నుండి చూస్తూ ఉంటారు, మన కోసం ఎదురు చూస్తూ, వీడు నాకు ఈరోజు కాస్త నువ్వులు నీళ్లు వదిలిపెడతారు, వదిలిపెడితే ఆ నీళ్లు నువ్వులు ఎన్ని నువ్వులు బొటనవేలుకు అంగుష్టం, ఈ బొటనవేలు ద్వారా ఎప్పుడైతే మనము వదిలిపెడతామో అన్ని వేల సంవత్సరాలు మా పిల్లల్ని బాగా చూడండి అయ్యా అని వాళ్ళు వాళ్లకు చెబుతారు దేవతలకు అని శాస్త్రం.
ఆ! హ్మ్. ఆహాహా! హ్మ్. హ్మ్. ఓహ్!
అందువలన ఈ పితృకార్యక్రమాలు చెయ్యాలి, చేయకుండా ఉండటానికి లేదు. ఎన్ని ఇబ్బందులుండినా కాస్త బొటనవేలుకి నువ్వులు అద్దుకొని ఆ తండ్రిని, ఆ పైన వాళ్ళను, ఆ పైన వాళ్ళను, మూడు తరాల వాళ్ళని ఎప్పుడైతే మనము తలుచుకుంటామో మనకు మన మూడు తరాల వాళ్ళు బాగుండడానికి మేలు జరిగేదానికి అవకాశాలు ఎక్కువ.
గురువుగారు, ఇప్పుడు ఎక్కువగా ఈ కార్యక్రమాలన్నీ మగవారే చేస్తూ ఉంటారు.
అందువలన చేస్తాం.
ఇప్పుడు సంతానం మగ సంతానం లేని తల్లిదండ్రులకి మరి ఈ కార్యక్రమాలు ఆడవాళ్ళు చేయొచ్చంటారా?
ఆడవాళ్ళు తర్పణ విధి వదులుకోవచ్చు, చేయొచ్చు అని అంటున్నారు కానీ అమ్మ అలా లేదు శాస్త్రములో, అట్లా లేదు.
హ్మ్. ఆహా!
అందుకనే మనం ఎన్ని సరే ఆడవాళ్ళు చెయ్యొచ్చు, మనం ఏదో ఆడవాళ్ళ మెప్పు కోసం చెప్పటము, పురుష సంతానం ఉండేటువంటి వాళ్ళు ఉంటేనే ఆడవాళ్ళు మాత్రమే ఉండేటువంటి వాళ్ళకు మరి పరిస్థితి ఏమిటి అంటే, మనము శాసనాన్ని తిరిగి రాసేటువంటి వాళ్ళం కాదు.
హ్మ్. ఆ!
శాస్త్రాన్ని మన బుద్ధి పుట్టినట్టుగా మార్చుకోవటం అనేటువంటిది కాదు.
అవును.
సద్గతులు పొందలేని వాళ్ళే పూర్తి అటు ఇటు కాకుండా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళే ఆత్మలుగాను పిశాచాలుగాను తిరగటానికి అవకాశాలు ఎక్కువ.
హ్మ్. అంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కరెక్ట్‌గా చేయకపోవడం వల్ల.
మరి ఎవరు చేస్తారు? కూలికి చేసేటువంటి వాళ్ళు మన తృప్తి కోసము కూలికి పెట్టి చేయిస్తున్నాము కానీ అలా లేదు.
ఆ! అవును.
అందుకనే పూర్వం ఏముండింది అంటే దత్తత స్వీకారం అనేటువంటిది ఉండింది. ఎప్పుడైతే కొడుకులు సంతానము లేనటువంటి వాళ్ళు, కొడుకులు లేనటువంటి వాళ్ళు వేరే ఒక పిల్లవాడిని దత్తత స్వీకారం అనేటువంటిది తీసుకుని తన ఆస్తికంతా కూడా వాడు వారసుడు అని ప్రకటించటం అనేటువంటిది ఉండింది.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది అట్లా? మరి అదెందుకు ఉన్నట్టు అప్పుడు ఆడపిల్లలున్నా చెల్లుతుంది అనేటువంటి మాట వచ్చుంటే మరి దత్తత స్వీకారం అనేటువంటి పదం ఎందుకు ఉంది, ఎందుకు తీసుకుంటున్నారు?
హ్మ్. అవును.
వీళ్ళతోనే చేయించుకునేవాళ్ళు కదా.
అవును.
అలా చెల్లదమ్మా. ఊరికే మనం ఏదో నోటు మనం ఆడవాళ్ళ ప్రీతి కోసము, కొడుకులు లేని వాళ్ళ యొక్క ప్రీతి కోసము చెప్పాల్సినటువంటిది కాదు.
హ్మ్.
మనము ప్రీతి పడితే ఎదుటి వాళ్ళకు అవుతుంది, మనము ప్రీతి పడకపోతే కాదు అనేది కాదు.
హ్మ్.
శాస్త్రము శాస్త్రం.
అవును.
అపుత్రస్య గతిర్నాస్తి అనేటువంటి పదం ఎందుకు వచ్చింది,
హ్మ్.
ఎందుకు చెప్తున్నాడు అంటే పున్నామ నరకము నుంచి తప్పించగలిగినటువంటి వాడు కొడుకే. అంటే కూతురు కాదా అంటే మన మన ఇంటి పరువును, మన ఇంటి గౌరవాన్ని, మెట్టినింటి యొక్క ఉన్నతత్వాన్ని రెండూ నిలపగలిగిన నిలపగలిగినటువంటిది కూతురే.
హ్మ్. అవును.
మన ఇంటికి ఒక కోడలు వచ్చింది కదమ్మా, ఒక తల్లి కన్నా బిడ్డే కదా, అట్లెట్లా అవుతుంది?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మనం ఏదో ఎవరి మెప్పు కోసమో ఇది ఉంది పర్వాలేదు ఆడవాళ్ళు కూడా చేయొచ్చు, నేను వింటూ ఉంటా ప్రసార మాధ్యమాల్లో, చెయ్యొచ్చు, చెల్లుతుంది, ఏం లేదు అంటే మనం మెహర్బానీ కోసం చెల్లుతుంది అని ఊరికి ఆత్మతృప్తి కోసం చెబితే మరి పిశాచాలు దయ్యాలు తిరుగుతున్న వాళ్ళ పరిస్థితులంతా ఏమిటి?
ఆ! అవును. అవును.
ఎందుకు తిరుగుతున్నట్టు?
హ్మ్.
అంత సంతోషంగా చేస్తే వాళ్ళందరూ అలా ఇబ్బందులు పడుతూ ఎందుకు తిరుగుతున్నారు? ఆత్మ ఘోషిస్తున్నాను ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళ ఆత్మశాంతి కోసమే కదా మనం నువ్వులు నీళ్లు వదిలిపెట్టాలని చెప్తున్నది.
హ్మ్. మరిప్పుడు మీరన్నట్టు నిజంగా అలా పుత్రుడు లేక ఇలాంటి కార్యక్రమాలు కొంత వేరే వాళ్ళతో చేయించి, లేదంటే ఆడపిల్లలు చేసో, అసలు సరిగ్గా చెయ్యకో ఇలా మారిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి గురుగారు?
అది
వాళ్ళకి ఎలా శాంతి?
అదే కదా ఆత్మలు పిశాచాలై తిరుగుతూ ఉంటారు.
మరి వాళ్ళకి శాంతి ఎలా లభిస్తుందంటారు?
జరగదు శాంతి. జరిగేటట్టుంటే ఆత్మలు పిశాచాలుగా ఎందుకు తిరుగుతారు?
హ్మ్.
అది వదిలేయటమే. దానికి మనం వాళ్ళు చేసుకున్నటువంటి పోయిన జన్మలో చేసుకున్నటువంటి పూర్వజన్మ కృతాస్కృతాలను బట్టి అని చెబుతున్నాము కదా.
ఓహ్! హ్మ్. హ్మ్.
మరి పోయిన జన్మలో అంటే తప్పు చేసినారని కాదు, కొడుకులు లేని వాళ్ళందరూ దుర్మార్గులు తప్పులు అని కాదు, ప్రాప్తము లేదు, ప్రాప్తం అనేది ఉండాలి.
హుహు. ఆ! హ్మ్.
ప్రాప్తం లేకపోతే మనం ఎంత మహా ఈ జన్మలో ఎంత మహానుభావుడై ఎంత గొప్పవాడైనా అల్లుడు చేయొచ్చు,
అవును. హ్మ్. కుమారుడు వాళ్ళ మనవడు చేయొచ్చు.
అల్లుడు చేయొచ్చు అంటాం.
హ్మ్.
అల్లుడు చేయొచ్చు అంటే అల్లుడు ఎందుకు చేస్తాడు, ఎట్లా చెల్లుతుంది?
హ్మ్.
అల్లుడు కొడుకుతో సమానము అంటున్నాడు. ఇప్పుడు ఆవు బ్రాహ్మడితో సమానము అన్నారు. బ్రాహ్మడు ఆవుతో సమానం అంటే రెండు ఒకటే కదా.
హ్మ్.
వీడిని తీసవే పశువుకు కడతామా, పశువుని తీసుకొచ్చి మనం దీనికి కడతామా? రెండిటికి తేడా చెప్పండి.
<chuckles> ఎలా అయినా ఒక్కటే గదండీ.
ముప్పై ఒకటో తారీఖు నుంచి ఒకటో తేదీకి ఎంత దూరము, ఒకటి నుంచి ముప్పై ఒకటికి ఎంత దూరము, రెండు అదే కదా.
అంతే.
తిరగదిప్పితే ఎంత దూరం ఉందో అంత తేడా వస్తుంది.
అవును. అవును.
మరి అందుకని ఊరికే అనుకోవడానికి కాదమ్మా, అలా చేస్తే చెల్లదు, చెల్లుతుందని మనం ఊరికే మన తృప్తి కోసము చేయించుకుంటున్నారు తప్ప అది చెల్లేది కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా అదే చెల్లేటట్టుగా ఉంటే దత్తత స్వీకారం అని ఎందుకు తీసుకుంటున్నారు, మనకి ఎందుకు ఉంది ఆ సాంప్రదాయం అనేది ఆలోచన చేయాలి.
అవును.
ఈ రోజుల్లో నా కుటుంబానికి మాత్రమే నా సంపాదన, ఇంకొక్కరికి రూపాయి పెట్టను అనుకునేటువంటి వాడు బయటి వాడిని తీసుకొని వాడి ఆస్తి వాడికి రాయిచ్చే రోజులు ఉన్నాయమ్మా?
అస్సలు.
అస్సలు లేవు తల్లి. అందుకనే
కడుపులో పుట్టిన వాళ్ళకే అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళుంటే వాటాలు.
అందుకనే కలియుగం కలియుగం రాక్షసుడు ఎక్కడో లేడు.
అవును.
పూర్వము రాముడు వేరు, రాక్షసుడు వేరు, రావణాసురుడు వేరు ఉన్నింది.
హ్మ్.
ఇప్పుడు రాముడు రావ రావణాసురుడు ఇద్దరు ఒకరిలోనే ఉంటున్నారు.
వాస్తవం.
సందర్భాన్ని బట్టి ఇటు తిరిగితే రాముడు అనిపించుకుంటున్నాడు, లోపలికి పోతేనే రాక్షసుడు అనిపించుకుంటున్నాడు, బయటకు వస్తే ఇంకో రకంగా ఉంటున్నాడు.
ఆ!
అంద అన్ని కేటగిరీలు ఇక్కడే ఉన్నాయమ్మా, అందులో సందేహం ఏమీ లేదు.
'అపరిచితుడు' సినిమాలో లాగా. అవును. హ్మ్.
కనుక దీనికి మనం చేయగలిగింది ఏమీ లేదు, వదిలేయడం తప్ప.
హ్మ్.
పరమేశ్వరుడి అనుగ్రహం ఈ జన్మకి ఇంతే అనడం తప్ప చేయగలిగింది లేదు.
ఓకే.
వాస్తవం చెప్పినా నేను.
హ్మ్.
కోపం రావచ్చు కొంతమందికి, కోపం రావచ్చు.
వస్తుంది. <laughs> కోపమొచ్చినా వాస్తవాన్ని మాట్లాడాలి గదా గురుగారు.
మరి లేని పరి ఆడపిల్లలు కాదా అంటే ఆడపిల్లలు ఇంకోరింటికి వెళ్ళేటి వాళ్ళ జీవితాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇక్కడికి వచ్చి మేము చేస్తాము, మా తండ్రి మేము అవి చేస్తాము ఇవి చేస్తాం, చేసినా చెల్లదు. చెల్లంది చేసి ఏం లాభం?
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో వాళ్ళే బ్రతికుండగానే నాకు ఎవడో వచ్చి చేయడం ఏంది? నా రక్తం పంచుకొని పుట్టిన బిడ్డయితే ఏంది? కొడుకైతే ఏంది? నువ్వే చెయ్యాలి అని బిడ్డల దగ్గర మాట తీసుకోవటము. వాళ్ళు ఒక వాళ్ళొక మాట చెప్పడము ఇలా కూడా చేస్తుంటారు గదండీ!
ఏమి తీసుకున్నా చెల్లనిది.
చెల్లదు. హ్మ్.
ఇక్కడ తీసుకోవచ్చు, పోయిన తర్వాత ఏమవుతారు అనేటువంటిది ఎవరికి తెలుస్తుంది?
హ్మ్.
మనం లక్ష చెబుతాం, సినిమాల్లో చూపించినట్టు కాదు.
<chuckles>
ఏదో ఆ సినిమాలో ఈ సినిమాలో నా భటులు ఇట్లా కొమ్ములు పెట్టుకొని వచ్చి తీసుకుపోతారు చేస్తారు అనేటువంటిది కాదు.
ఆ!
నిరంతరము మన చుట్టే మన వెనకాలే ఎప్పుడూ కూడా మనతో పాటు మనకు తెలియకుండానే యమభటులు నిరంతరము రాత్రిపూట సంచారం చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఒక రాత్రినే కాదు, పగలుపూట కూడా చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మనమేమనుకుంటామంటే రాత్రిపూట మాత్రమే చేస్తారేమో అని అనుకుంటాం.
అవును. అవును.
రాత్రి పగలు వాళ్ళు తిరుగుతూనే ఉంటారు చుట్టూ.
హ్మ్.
ఎవరు ఎప్పుడు పోతే అప్పుడు తీసుకోవడం వాళ్ళ ధర్మం.
ఓహ్!
హుహుహు.
పోలీసులు గస్తీ తిరుగుతుంటారు లేదా పగలుపూట మాత్రమే చేస్తున్నారు, రాత్రిపూట మాత్రమే పెట్రోలింగ్ చేస్తున్నారా? లేదు కదా.
హ్మ్.
అంటే ఎక్కడ తప్పు జరిగితే అక్కడ వాడు విధులు వేసుకుంటూ వాళ్ళు వచ్చేసి వాడిని పట్టుకోవడము చేయడము లేకపోతే బుద్ధి చెప్పడము ఏదో చేస్తారు కదా.
అ అవునండి.
మరి మనుషులము మనము పెట్టుకున్నటువంటి రాజ్యాంగంలో మన తెలివితేటలతో మనం ప్రవర్తిస్తే భగవంతుడు రాసినటువంటి రాజ్యాంగం చాలా గొప్పదమ్మా.
హ్మ్.
కనుక ఎప్పుడు మనము పుట్టినాము అని అనంగానే పుట్టినంత ఆలస్యం లేదు, పుట్టినప్పటి నుంచి పోయేంత వరకు ఎప్పుడు కూడా ఎప్పుడు ఇదవుతుందా అనేటువంటిదే ఉంటుంది, చూస్తారు. ఆయా సందర్భాలని బట్టి ఎవరెవరు చేసుకున్నటువంటి పాపపుణ్యాలను బట్టి వాళ్ళు పోతూ ఉంటారు.
హ్మ్.
మాట తీసుకోవడం ఏముందమ్మా, దండిగా మాటలు తీసుకుంటారు. ఇవన్నీ మాట తీసుకోవడానికి చేయడానికి ఏముంది, చేస్తే నేనే చేస్తానని చేస్తుంటారు కూడా కొంతమంది.
హ్మ్.
మనం ఏమంటామంటే గొప్పగా అబ్బా ఆడపిల్ల తలగొర పెట్టింది చేసింది చాలా గొప్పతనం ఇది జరిగిందంటే, కానీ ఎక్కువ వద్దు, పెట్ట పెట్టడం కరెక్టే పెడతారు.
అవును. హ్మ్.
ఇక్కడ దేహం ఇదవుతుంది, దేహం బూడిదవుతుంది, ఆత్మ
హ్మ్.
ఆత్మతృప్తి ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే.
లేదమ్మా.
అంటే మనకు నచ్చి చేసిన ప్రతి పని మన ఆత్మ సంతృప్తి కలుగుతుందంటారు కదా గురుగారు.
అనుకుంటున్నాం అవన్నీ మాటలు చెప్పడానికి పనికి వచ్చేటివి.
<chuckles> ఓకే.
నచ్చి చేసిన పని అంటే నచ్చి తలకొరు నచ్చినా నచ్చకపోయినా పెడతారు, నచ్చే పెడతారు.
హ్మ్. హ్మ్.
పెడితే శాస్త్రం అనేది ఒకటి ఉంది కదా, ఎక్కుతుందా ఎక్కదా అనేది.
శాస్త్రానికి విరుద్ధం. అవును. అవును. హ్మ్.
మరి ఇప్పుడు పూజ చేసే ప్రతివాడు మంచి జరగాలను ఇంకోటో లేకపోతే ఏమీ లేకుండానో చేస్తాడు.
అవును.
చేస్తే పూజ చేసిన దానివల్లనే అంతా మే మేలు జరుగుతుంది అనేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
పూజలు చేయడం అనేది మన కర్తవ్యం.
ఆ!
మన జీవితం మనం బాగుండాలని అనుకోరు, మనం బతికున్నందుకు మనం చేస్తాం అంతే.
హా!
ఆ చేసినంత మాత్రాన్నే అంతా అయిపోతుంది అంటే
అవదు.
ఆ మాత్రానికి అంతా అయిపోతుంది అనడానికి ఏమి ఉండదమ్మా.
హ్మ్.
సమయం దానికి ఏది ఎలా చెయ్యాలో విధి విధానాలు అంది. ఆ ఎందుకు వచ్చింది ఆ మాట, ఎందుకు వచ్చింది, అవన్నీ ఎందుకున్నాయి మరి?
హ్మ్.
అవి ఉండకూడదు కదా. అప్పుడు అపుత్రస్య గతిర్నాస్తి అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది?
అవును. హ్మ్.
అది పుట్టనే కూడదు కదా.
అవును.
పుట్టింది అంటే అదొకటి ఉంది అంటే దాంట్లో ఏదో మర్మం ఉందనే కదా దాని అర్థం.
ఉంది. అంతే అండి.
ఆ మర్మం ఏమిటి,
హ్మ్.
దాని గురించి ఏం చెప్పాలి
హ్మ్.
మరి? లేని వాళ్ళ పరిస్థితి అంటే అంతే, ఏం చేయలేము దానికి, ఏం చేస్తాం?
హ్మ్. ఇంకంతే భగవంతుడిదే.
లేదు అని మనమే అనుకుంటున్నప్పుడు నేను ఇంకా లేని దాని గురించి ఆలోచన ఎందుకు?
అవును.
మరి ఎలా పోతే అంటే అంతే, ఏం చేస్తాం?
హ్మ్.
అంతకంటే చేయగలిగింది ఏముంది?
అవును. అంటే వాళ్ళ కర్మ తొలగిపోయినాడు ఇంకా ఆయనే విముక్తి కల్పించాల్సిందే.
అది ఇప్పుడు ఒకటమ్మా, వీళ్ళకైనా వాళ్ళకైనా వాళ్ళు వాళ్ళు చేసుకునేటువంటి కర్మలను పాపపుణ్యాలను బట్టి ఉంటుంది.
అంతే అనుకోవచ్చా? హ్మ్. హ్మ్.
పోయిన జన్మలో ఏదో చేసుకొని ఉంటేనే ఈ జన్మలో ఇది లేదు. మనం ఏం చెప్తున్నాను, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని చెప్పుకుంటున్నాం.
ఆ!
మళ్ళీ మనం ఆలయాలు, సుతులు, పశుపత్ని, పశువులు, భార్య కూడా.
అవునండి. హ్మ్. ఆ!
భార్య మనకు లభిస్తుంది అంటే నేను చూసుకున్న ఈ అమ్మాయిని, అందమైన అమ్మాయిని నేను చేసుకుంటున్నాను, మేము ఇద్దరం ఇష్టపడి చేసుకున్నామని మనం అనుకుంటున్నాం.
అవునండి.
ఓకే, కానీ రుణానుబంధం అనేటువంటిది ఒకటి ఉన్నప్పుడు, విధిరాత ఉన్నప్పుడు దాన్ని తప్పించుకోలేము.
హ్మ్. ఆ!
ఆ అమ్మాయి ఏమిటి ఈ కారణం, అబ్బా నా రాముల వారికి సీతమ్మవారు దొరికింది. దొరికినప్పుడు ఏమిటి అంటే వాళ్ళు వాళ్ళు ఏమిటంటే ఆమె సేవ చేసుకుంటూ ఉత్తమ ఇల్లాలు అనిపించుకుంది.
హ్మ్.
ఎంతమంది రాముళ్ళకి ఎంతమంది సీతలు దొరికినారు, ఎంతమంది రావణాసురులకి ఎంతమంది వీళ్ళు దొరికినారు అనేది మనం చూసుకుంటే, ఇప్పుడు ఆ శాస్త్రంలో ఏముంది, పోయిన జన్మలో ఏదో రుణము తీర్చాల్సిందంటే నీకు భార్యగా నీకు ఇదై నిన్ను పీక్క తింటాను అని వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది, కొడుకులుగా పుట్టి నిన్ను పీక్క తింటామనేటువంటి వాళ్ళు కొంతమంది, కూతుర్లుగా పుట్టి మిమ్మల్ని పీక్క తింటామనేటువంటి వాళ్ళు కొంతమంది.
హ్మ్. వచ్చింది. ఆ! హ్మ్.
అదేదో సినిమాలో చెప్పినట్టు ఎవరో శత్రువులు ఎక్కడో ఉండర్రా, మన ఇంట్లోనే మన చుట్టే ఉంటారు అంటే వాస్తవమే, అదేం తప్పు మాట ఏమి కాదు, అది
ఆ!
అది నిజమే.
ఒకప్పటి శత్రువులే ఇప్పుడు.
ఎక్కడ అంతే, అది రుణానుబంధం. ఆ రుణం తీర్చుకోవడానికి మనం ఇప్పుడు సంతానాన్ని వాళ్ళను వీళ్ళను ఇదే, ఆ రుణం ఉంటేనే వీళ్ళు మన గర్భం మన మన దీంట్లోనే పుడతారు, లేకపోతే ఎక్కడో పుట్టుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
అంతే కదమ్మా.
అంతే అండి.
కాబట్టి దానికి చేయగలిగింది ఏం లేదు, ఇంకా లేనప్పుడు ఊరికే మనం ఏదో చెప్పుకోవడానికి అందరినీ మెప్పుదల కోసము నాలుగు మాటలు చెప్పి ఏదో మనం సరే అనేది ఇదే అంటే దానికి చేయగలిగింది ఏమీ లేనప్పుడు ఏం చేయలేము అంతే దానికి.
హ్మ్. హ్మ్. ఆ!
కాకపోతే అలా వదిలేయకుండా ఎవరో ఒకరు చేస్తారు.
ఆ!
ఎవరైనా వదిలేస్తే ఎట్లా?
అవును.
కొడుకులు లేనంత మాత్రాన చనిపోయిన వాడిని తీసి అక్కడ ఇంట్లోనే అట్లే పెట్టలేరు కదా.
పెట్టలేదు.
ఎవరో ఒకరు ఆ కార్యక్రమాన్ని చేయటం అనేటువంటిది ఎందుకు?
హ్మ్.
ఇప్పుడు పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఎక్కువసేపు మన ఇంట్లోనే పెట్టుకోలేము.
అవును.
ప్రాణం అనేటువంటిది ఉంటేనే మనకు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, మరి ఆవు పేడ, ఆవు పంచితం అన్నీ పనికొస్తాయి.
అంతే. హ్మ్. హ్మ్.
ఆవు చర్మం వేసుకొని కూర్చొని మనం జపం చేస్తామా? చెయ్యమే.
చెయ్యం.
మరి పులి చర్మము, జింక చర్మము కూర్చొని కొన్ని చేసుకునే దానికి ఉంది
అవును.
కదా.
హ్మ్.
చిన్నతనంలో అవసరం అంటే గాడిద పాలు కొంచెం ఏదో సందర్భాన్ని పెడతారు, గాడిద చర్మం తీసుకుంటామా? లేదు కదా.
లేదు.
దేనికి ఏది ప్రాధాన్యతో దానికి అది ప్రాధాన్యత.
ఆ! ఓకే.
అందుకని లోకో భిన్న రుచి అన్నాడు.
హ్మ్.
ఏమిటి?
ఒకటి ఒకటి ఒకదానికి ఒకటి ప్రాధాన్యత, ఒకదానికి ఒకటి ప్రాధాన్యత, ఇంకోరికి ఇంకొకటి, ఇది ఏదో ఉంటుంది ఎవరి ఇది వాళ్ళది.
ఉంటుంది. అవును.
అందుకని ఇవన్నీ కూడా మనం చేయగలిగింది ఏమీ లేదు, అంతవరకే చెప్పాలి.
హ్మ్. పరిస్థితులను బట్టి కొన్నిసార్లు వెళ్ళాల్సొస్తుంది. కొన్నిసార్లు శాస్త్ర ప్రకారంగానే వెళ్ళాల్సొస్తుంది.
అన్ని శాస్త్రం ప్రకారంగానే నడుచుకుంటాను, ఎవరు లేరు కాబట్టి శాస్త్రం ఏంటంటే అక్కడ ఆగిపోతుంది.
అవును. అంతే.
అక్కడ పరిస్థితులను బట్టి చేస్తారు.
అవును.
కానీ చేసిన దానికి శాస్త్రము మనము దానికి ఆపాదించడానికి లేదు.
లేదు.
శాస్త్రము కాదు, జరిగింది జరిగింది అయిపోయింది అనుకుని వదిలేయడం తప్ప దానికి చేయగలిగింది ఏం లేదు.
హ్మ్.
శాస్త్రాన్నే నమ్ముకుంటే అక్కడ పని జరగదు కదా. లేదు మళ్ళీ ఎక్కడి నుంచి వస్తారు?
అవును.
అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకునే దత్తత స్వీకారం తీసుకునేవాళ్ళు పూర్వం.
హ్మ్. హ్మ్.
నాకు తలకొరివి పెట్టేవాడు కావాలా,
అదే.
ఆడపిల్లలు కూడా వాళ్ళందరూ అంగీకరించేవాళ్ళు, నిజమే కదా.
హ్మ్. అంటే అప్పుడది శాస్త్ర ప్రకారంగా అలా జరిగిపోయే రోజులు కాబట్టి అందరూ అంగీకరించేవారేమో.
శాస్త్రం ఎప్పుడూ అదే ఉందమ్మా, మనం పాటించడం లేదంతే.
హ్మ్.
ఇప్పుడు జరిగిపోయే రోజులు అవి కాదు. ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారనుకోండి, ఒక వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఉందనుకోండి, ఆ వెయ్యి కోట్లు మాకే వస్తాయి కదా, ఆడపిల్లలము మేము ముగ్గురం మేము పంచుకుంటాము కదా, ఇంకోనికి ఎందుకు ఇస్తాము?
<giggles> హ్మ్.
నలుగురు ఉన్నారనుకోండి, ఓ నలుగురు ఆడపిల్లలు ఉంటారు, కొడుకులు లేరు, ఆ ఆస్తి మొత్తం మాకే వస్తుంది కదా, ఇంకొకరిని దత్తత తీసుకుంటే పోనీ ఆ దత్తత కూడా ఎవరో ఉండడు, వెనకబడి తమ్ముని కొడుకో అన్న కొడుకునో ఎవరో తీసుకోవాలనుకుంటే వాళ్ళకు కూడా ఎందుకు అనేటువంటి దురాలోచన ఉంది తప్ప ఇంకొకరు తినకూడదని ఎట్లా
హుహు. ఆ! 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 అవును. హ్మ్.
ఎలా అవుతుంది? శాస్త్రము ఎప్పుడు ఒకటిగానే ఉందమ్మా.
ఆ!
ఆనాటి నుంచి ఈనాటి వరకు మా తాతల నాడు అదే శాస్త్రం ఉంది, మా నాన్న టైంలో అదే శాస్త్రం ఉంది, నా టైంలో అదే శాస్త్రం, నా పిల్లలకు అదే శాస్త్రం ఉంది, నా మనవళ్ళకు అదే శాస్త్రం. శాస్త్రాన్ని బుద్ధి పుట్టట్టు మార్చడానికి కుదరదు.
హ్మ్.
ఏదో ఆ శాస్త్రం మనం పాటిస్తామా లేదా అనేది తర్వాత సంగతి.
అంతే.
అవి అవే లేనిది ఎక్కడి నుంచి వస్తుంది?
అవును. హ్మ్.
అందుకనే వేరే వాళ్ళని తీసుకొని వాడిని వారసుడిని చేసేవాళ్ళు. వీళ్ళు కూడా అదే భావనతోనే దత్తత తీసుకున్న తర్వాత మనవాడు అనేటువంటి దృక్పథంతో అట్లాగే చూసేవాళ్ళు.
హ్మ్.
అది కరెక్ట్ పద్ధతి, ఇది కరెక్ట్ కాదు.
అవును.
కూలికి వచ్చినవాడు కూలి డబ్బులు వాడు అదేం చేస్తాడు, ఏదేం చేస్తాడు, అది నీకేనా ఇంకో వంద మందికి చేసిస్తాడు.
అంతే. చేస్తారు.
వీడు వీనికే చేస్తాడు కానీ ఊర్లో అందరికీ చేయడు.
హ్మ్.
కొడుకు మనకే చేస్తాడు, అందరికీ ఎందుకు చేస్తాడు?
ఆ! అవును.
దానికి అర్థం ఉంది కదా, అది దాన్ని అర్థం చేసుకోవాలి తల్లి, అంతే ఏం లేదు.
ఉందండి. ఆ!
దీన్ని ఎవరిని తప్పుపట్టాలని కాదు, ఉన్నది ఉన్నట్టు చెబితే కోపమే వస్తుంది, బాధ కలుగుతుంది, సహజం.
హ్మ్. వస్తుంది. <chuckles> అవును. అంతే అండి. ధన్యవాదాలు గురువుగారు.
చేయొస్తూ.
దీన్ని తవ్వండి.